ఫోటో 10, ఫోటో 10, ఫోటో 10 రూపాయలు, ఫోటో 10, ఫోటో 10, ఫోటోకి 10. కోట, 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 ఫోటోకి 10, ఫోటోకి 10. 10 రూపాయలు ఫోటో, 10 రూపాయలు ఫోటో. ఏమయ్యా, ఫోటో కావాలా?
అంటే 10 రూపాయలకు ఒకటే?
ఫోటో 10 రూపాయలు ఫోటో.
ఆహా.
కావాలా?
తీసుకుంటా ఒకటి.
అదా. ఇలా ఇట్లా నిలబడు. ఇది కోట చూడు ఎట్లుందో. ఇక్కడ బాగుంటావు, బ్రహ్మాండంగా కనబడతావు.
చాలా బాగుంది.
బాగా చూడు. బాగా తీస్తా. సెల్ ఉందా?
సెల్లా? నా సెల్లా ఇస్తా.
10 రూపాయలు. తొందరగా అయ్యా, టైం అవుతుంది. ఇంకా చాలా మంది వస్తున్నారడా. తేవ ఏం చూస్తావు కానీ మళ్ళీ చూస్తున్నాడు ఆడ ఈడ పెట్టుకొని. అట్లా తిరిగి, ఇట్లా తిరిగి, జరిగి ఇట్లా. ఇట్లా, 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 ఇట్లా. ఆడే, ఆడే, అట్లే ఉండు. ఇట్లా, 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 ఇట్లా. ఆడే, ఆడే, అట్లే ఉండు, అట్లే ఉండు. కొంచెం వెనక్కి పోండి సార్. కోటకి కొంచెం. ఉండు, ఉండు, ఉండు. కదలొద్దండి. రెడీనా?
రెడీ.
పట్టండి. అయిపోయింది చూడు ఫోటో. 10 రూపాయలు, 10 రూపాయలు. పక్క బా, చాలా మంది వస్తున్నారు. నువ్వు మళ్ళీ అయిపోయింది అంటావు. ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా, ఇట్లా బా.
ఫోటో, నా ఫోటో.
నీ ఫోటో దాంట్లో పడింది చూడు, పో.
ఫోటో నా దాంట్లో నువ్వు తీయడము.
మళ్ళీ ఏంది 10 రూపాయలు?
తీసి నాకు కడిగేయాలి కదా ఒకటి.
అది కడిగించుకోపో. 10 రూపాయలు, 10 రూపాయలు.
పైన బాగుందా?
10, 10, 10.
ఎక్కడ?
ఏం ఇది బాగుంది. మళ్ళీ ఫోటో కదా, తీయలేదా నీకు ఫోటో? 10 రూపాయలు కదా, తీయలేదా నీకు ఫోటో? 10 రూపాయలు ఫోటో, 10 రూపాయలు ఫోటో, 10 రూపాయలు ఫోటో. పరా, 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 పా. నువ్వు రా, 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 రా. 10 రూపాయల ఫోటో, 10 రూపాయల ఫోటో, 10 రూపాయల ఫోటో. ఏ వ్యాపారం లేదు ఈరోజు. 10 రూపాయల ఫోటో. 10, 10, 10, 10, 10, 10 రూపాయల ఫోటో. 10, 10. ఏమైనా ఫోటో కావాలా?
ఫోటో కావాలా?
ఇద్దరికా, ఒకరికా?
ఇద్దరికి.
ఇద్దరికి. ఎవరు అతని?
ఇతనే? ఇతని మా మామ.
మీ మామనా?
అవు.
రండి మళ్ళీ.
దా, మామ, రా, రా, రా.
మంచి 10, 10.
బాబు, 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 బాగా, బాగా ఫోటో పడుతుంది.
అమ్మా. అసలు కోట ముందర ఏంది, ఎంతమంది ఫోటోలు తీసుకుంటారు?
నేను బాగా కనబడతా కదా బాబు.
బ్రహ్మాండంగా కనబడతావు, నిలబడండి.
రా, రా, రా.
అల్లుడు, ఫోటో తీసుకోవాలి అల్లుడు.
రా, రా, రా.
రండి, రండి. కొత్తగా కొత్త వచ్చినారా?
కొత్తగా.
యా ఊరు?
ఇదే కడిమెట్ల అయినది.
ఆ కడిమెట్ల, నీ ఆగమెట్ల?
దిగువ మెట్ల, దిగువ మెట్ల.
దిగువ మెట్ల నుంచి వచ్చినావు నువ్వు?
కడిమెట్ల వచ్చినా.
నుంచి వచ్చినావు. అయితే జరగండి ఇట్లా. కొంచెం పంచ బాగా కట్టుకోయా.
పంచ, పంచ. మామ బాగా కట్టుకొని పలాంటి నుండి వచ్చినావు.
బాగా, ఇటు, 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 ఇటు. అట్లా బాగా షేక్, షేక్ కొంచెం బాగా నవ్వాలా?
నవ్వాలా?
అట్లా వద్దు. కోట పడుతుంది మళ్ళీ.
కోట పడుతుంది, వద్దులే.
ఓకే అయ్యా. బాగున్నారా? 10 రూపాయలు, రూపాయలు ఇవ్వండి.
10 రూపాయలు, 10 రూపాయలా? సరే, సరే, ఇద్దరు
ఫోటో 10, ఫోటో 10.
అల్లుడు, నాది కూడా అల్లుడు.
సరే.
జల్దీ, టైం అవుతుంది.
ఇద్దరు ఇస్తున్నాంలే.
పోతుందా ఇది, పోదా?
పోకుంటే నీ దగ్గరనే పెట్టుకో, ఏం పర్లేదు.
అలా అట్లేం లేదు.
నా దగ్గర.
బాబు, వడ్లం లేదు బాబు.
ఒరిజినల్ అది.
సెల్ ఇవ్వండి, సెల్, సెల్ ఇవ్వండి.
సెల్ ఇయ్యాలా?
సెల్ ఇవ్వండి.
ఫోటో.
ఫోటో బాగా బ్రహ్మాండంగా పడుతుంది చూడండి.
సరే, సరే, బాగా రావాలి చూడు. మా మామ మాత్రం బాగా రావాలా?
ఒక నిమిషం.
ఇక పగడి గిగడి. వాళ్ళు బాగా కట్టుకోండి తలకి.
తొందర, తొందర, నవ్వండి, నవ్వాలి చూడండి. అట్లే ఉండండి. బాగా నవ్వండి.
అయిపోయింది చూడ.
ఏంది, అయిపోయినా?
అయిపోయా.
కాదు.
ఫోటో పది.
మళ్ళీ ఫోటో తీసినావు.
నా ఫోటో బాబు.
అతనికి అడిగా ఇస్తాడు, నువ్వు ఇచ్చేసేయ్ అతనికి.
నేను ఇయ్యడమేంటి?
వాట్సాప్ పంపి అంతే.
అడే, నేను ఇయ్యడమేంటి?
వాట్సాప్ పంపి అంతే.
అడే, ఆ?
అంతే.
మామా!
ఫోటో పది, ఫోటో పది.
నాది.
మామ, మామ, మామ.
ఫోటో
మోసం చేసినా, మోసం చేశా.
ఏ అల్లుడు, నా ఫోటో ఇయ్యి అల్లుడు, నా ఫోటో ఇయ్యి.
ఫోటో పది, ఫోటో పది, ఫోటో పది.
లేదు మామ, అబద్ధం కాదు.
ఏ, ఇంట్లో పెట్టుకున్నాను అల్లుడు ఫోటో.
ఓ, మోసం చేశా, మోసం చేశా.
ఫోటో పది.
అల్లుడు, నా ఫోటో ఇయ్యి అల్లుడు.
వీడు నాకట్ట చేసినాడు, వీడు ఎక్కడో వీడు.
అయ్యో, నీ కూడా అట్లా చేసినాడా?
అంతే.
తీసుకొని నా దాన్ని తీసి.
అయ్యో.
పెద్దవతి, నువ్వు న్యాయం చెప్పు పెద్దమంచి.
అవు.
ఉంటాపా, నేను పోతే చెప్పు.
చెప్పు పెద్దమంచి. ఇప్పుడు మా అల్లుడు ఏమన్నాడు? ఫోటో దిగుదాం మామ అన్నాడు.
అవు.
అవు.
ఆయన ఏమన్నాడు? 10 రూపాయలకు ఒక ఫోటో అన్నాడు.
అవు, 20 రూపాయలు ఇచ్చినాము.
దింపినాడు.
అవు.
దింపినాక నేనేమడిగినాను? నా ఫోటో ఇయ్యను నేను. అతను ఏమన్నాడు? ఆడ ఉంది, మీ అల్లుడి దగ్గర ఇప్పించుకో. ఇయ్యకున్నాడు పెద్దమంచి.
అవ్వయ్యా, మన సెల్లు తీయడమేనా? మన డబ్బులు తీసుకొని మన సెల్లు తీయడం.
మన
నాకైతే అప్పుడే చెప్పాలి కదా పెద్దమంచి.
మళ్ళీ అడుగుదాంలే ఒక మాట.
అడుగుదాం.
మా అల్లుడన్నా చెప్పాలి కదా పెద్దమంచి.
మాకు కూడా తెలియదులే.
నా ఫోటో కావాలి.
తెలియదు, తెలియదు.
నా ఫోటో, నా ఫోటో.
ఏ, ఫోటో పది, ఫోటో పది, ఫోటో పది. ఏం?
కాదే.
ఫోటో అంటే ఇద్దరు
నా ఫోటో.
నీ ఫోటో కావాలి కదా?
నా ఫోటో.
వాట్సాప్ పంపి. ఫోటో పది, ఫోటో పది.
ఫోటో.
వాట్సాప్ పంపి. ఫోటో పది, ఫోటో.